Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై ఐదవ వచనాన్ని చదువుకుందాము. అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చిన నేను. అనేకులకు ప్రతిగా తన ప్రాణమును విమోచన క్రయధనముగా ఇవ్వడం కోసం యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చాడు. ఈ గుడ్ ఫ్రైడే రోజున మనం తెలుసుకోవలసిన విషయం ఏంటంటే, ఆయన చేసిన త్యాగం ద్వారా మనకు పాపము నుండి విమోచన, విడుదల కలిగింది, పాప క్షమాపణ అనేది కలిగింది. ఇక ఉదయకాల సమయంలో యేసు క్రీస్తు ప్రపంచ మానవాళి కొరకు, ప్రపంచ మానవాళిని ఆ పాపం అనే బంధకాల నుండి విడుదల కలుగు చేయడం కోసం, విమోచించడం కోసం తన ప్రాణాన్ని అర్పించారు. దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని వ్రాయబడి ఉంది. లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి పాపాన్ని ఆయన మోయడం కోసం ఈ లోకంలోనికి వచ్చారు. ఆయన త్యాగం ద్వారా క్షమాపణ అనేది కలిగింది. ఆయన త్యాగం ద్వారా విమోచన అనేది కలిగింది. ఆయన త్యాగం ద్వారా విడుదల అనేది కలిగింది. యేసు క్రీస్తు యొక్క త్యాగం ఆయన యొక్క ప్రేమను తెలియచేస్తుంది. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఎంతకంటే తన అద్వితీయ కుమారుడైన యేసు క్రీస్తు నందు విశ్వసించు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను మన కొరకు అనుగ్రహించారు. మన పాప బంధకాల నుండి విడుదల పొందుకుని నిత్య జీవం పొందాలని చెప్పి యేసు క్రీస్తు తన ప్రాణాన్ని త్యాగం చేశారు. ఉదయకాల సమయంలో ఆయన త్యాగాన్ని స్మరించుకుంటూ పాప బంధకాల నుండి విడుదల పొందుకుని పరిశుద్ధమైన జీవితం జీవించడానికి ప్రయత్నం చేసే వరంగా మనం ఉండాలి. ఈరోజు ఈ శుక్రవారానికి మంచి శుక్రవారం అని చెప్పి పేరు రావడానికి గల కారణం ఏంటంటే, యేసు క్రీస్తు ప్రపంచ మానవాళి కొరకు చేసిన ఈ మంచి కార్యమే, ఈ త్యాగమే. కనుక ఆయన త్యాగాన్ని స్మరించుకుంటూ దేవుని యొక్క మార్గంలో ప్రయాణం చేస్తూ దేవుడు అనుగ్రహించే ఆ నిత్య జీవాన్ని పొందుకోవడానికి వారసులుగా ఉండవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి దేవుని యొక్క మార్గంలో మిమ్మల్ని ఆయన నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. విమోచన క్రయధనముగా నీ ప్రాణాన్ని పెట్టడానికి దేవా, మా కొరకు పెట్టడానికి లోకంలోనికి నువ్వు వచ్చావు దేవా. ఆ త్యాగాన్ని దేవ వారు గ్రహించుకొని నీ మార్గంలో ప్రయాణం చేసే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.